యూట్యూబ్ అన్నదాతకి స్వాగతం అండి. నేను ఈరోజు యాపిల్తో పచ్చడి చేస్తున్నా, నిమ్మకాయతో పచ్చడి. ఎంతో చేస్తాను నేను పచ్చళ్ళు కానీ చారులు కానీ అన్నీ మీకు తెలుసు, నిమ్మకాయతోనే చేస్తాను. యాపిల్ పచ్చడి అన్నమాట. దీనికి కావాల్సినవి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, యాపిల్, నిమ్మకాయ, తర్వాత ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, పచ్చెనగపప్పు, మినపప్పు, పోపు, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి చేసేటప్పుడు మీకు చూపిస్తా, ఓకేనా? నేను పచ్చళ్ళకి ఆయిల్ ఎక్కువ వేసుకుంటానండి. ఇప్పుడు ఇది వేయించడానికి మాత్రమే, మీకు యాపిల్ చెప్పాను కదా, ఈ యాపిల్ వేయించడానికి కొంచెం వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు చేసుకోండి, నేను పెద్ద ముక్కలు చేసేసాను, పర్వాలేదు చిన్నవి వేసుకోండి, అంటే మీకు నిమిషాల్లో అయిపోతుంది. ఈ పెద్దది అనుకోండి రెండు నిమిషాలు పడుతుంది, ఇంకా ఎక్స్ట్రా పడుతుంది టైం. పెద్ద దీంట్లో పచ్చిమిరపకాయల్లో మనకి చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు వేయించుకుని పెట్టుకుంటాను నేను, కొంచెం జీలకర్ర వేసుకుని వేయించుకుని పెట్టుకుంటాను అన్నమాట. మీకు చూపించడం కోసం మామూలు మిరపకాయలు పెట్టేస్తాను మీకు. ఇది కూడా చిన్న ముక్కలు తరుక్కోండి, నేనైతే పెద్ద ముక్కలు చేసుకున్నాను. అంటే ఆయిల్ ఎక్కువ వేసుకుంటా కదా, మీరు ఆయిల్ తక్కువ వేసుకునే వాళ్ళంటే చిన్న ముక్కలు వేసుకోండి, బాగుంటుంది. ఇవి మగ్గుతాయండి, కొంచెం మగ్గనిద్దాం. అంటే పెద్దగా ఫ్రై లాగా అవ్వద్దు అన్నమాట, ఇవి కొంచెం ఉడకాల మనకి. మాకు తెలిసిన వాళ్ళు ఊర్లో ఉన్నారండి. వాళ్ళు ఒక ఫ్యామిలీ, వాళ్ళకి నలుగురు మగపిల్లలండి. అయితే ముగ్గురికి మ్యారేజ్ అయిపోయింది, చిన్నబ్బాయి చిన్నబ్బాయి ఉన్నాడు. అయితే మూడో కోడలు వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఆ అత్తగారిని చాలా కష్టపెడుతుంది విపరీతంగా అన్నమాట. ఎందుకంటే ఆ ఇద్దరు ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళిద్దరు బెంగళూరు అటు సైడు అంత జాబులు చేయడానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఏమైతే వీళ్ళు పెద్దగా చదువుకోలేదు, వ్యవసాయం చేస్తారన్నమాట ఆ పిల్లాడు. అయితే ఆమెకి పెళ్ళి చేశారు. ఇంకా ఆమె అయితే అత్తగారిని సాధింపులే సాధింపులండి, అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది.
టైంకి అన్నం పెట్టదు. ఆడబిడ్డ వస్తే ఫోన్ చేసుకుని రావాలట, ఏది వాళ్ళ ఇంట్లో ఫోన్ చేయాలంటే. అలాంటి పనులు చేయకూడదండి. ఆ అత్తని కూడా కా ఎట్లా అంటే ఇంకా టైంకి ఏది కూడా ఆమెకి ఇవ్వటం కానీ ఆమెని మంచిగా చూసుకోవటం కానీ జరగట్లేదండి. ఇక కొడుకుతో చెప్తే కూడా గమ్మున అయిపోతారు, వాళ్ళిద్దరు కొట్లాడుకుంటారని చెప్పేసి తను చాలా బాధపడుతుంది చెప్పుకోలేక. ఆ తర్వాత చాలా సిక్ అయిపోయింది అనమాట మ్యారేజ్ అయిన తర్వాత, కోడలు వచ్చిన తర్వాత రెండు మూడు నెలలు బాగానే ఉన్నారండి. తర్వాత నుంచి ఇంకా నరకం ఏంటో చూపిస్తుంది అత్తగారికి. అది ఇలా చేస్తుందండి. చాలా అది చాలా వాళ్ళు ఇంకా లాస్ట్కి ఏమైద్దో మాకు తెలియదు కానీ చాలా ఇబ్బంది పెడుతుంది. పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి ఎప్పుడు కూడా, మంచిగా చూసుకోవాలా. వాళ్ళు ఆరోగ్యంగా ఉండి వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనకి పెద్ద దిక్కు అనేది ఉంటుందండి ఇంట్లో. పెద్ద దిక్కు లేకపోతే ఆ ఇల్లు శ్మశానంతో సమానం నన్ను అడిగితే. నాకు అలా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే పెద్ద దిక్కు మేము చాలా కోరుకుంటాం మా ఇంట్లో అందరూ కూడా. చాలామంది ఎట్లా అంటే పెద్దవాళ్ళు ఉండాలా, పెద్దవాళ్ళు ఉండాలా, పిల్లల్ని చూసుకోవటానికి చేయటానికి పెద్దవాళ్ళు ఉండాలా అన్న ఆలోచనతో మేము బతుకుతామండి. మరి ఆమె ఏమనుకుంటుందో తెలియదు కానీ చాలా ఇబ్బంది పెడుతుందండి ఆ అత్తగారిని మాత్రం. అలా పెట్టొద్దండి. చాలా రానున్న రోజుల్లో ఆమె ఎంత కష్టపడద్దో తెలియదు. వాళ్ళకి పిల్లలు ఇప్పుడు ఈమెకి మగపిల్లలు పుట్టారు, కోడళ్ళు వచ్చారు. ఆ ఇద్దరు కోడళ్ళు చక్కగా చూసుకుంటారు. వాళ్ళు ఉన్నారు కదా, ఉన్న వారం రోజులైనా వాళ్ళు మంచిగా చూసుకుంటారు. మరి ఈ కోడలు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండే మనిషే కదా, వ్యవసాయం చేస్తారు, వెళ్తే తోటకి వెళ్తారు, లేకపోతే ఇంట్లో ఉంటారు. అలాంటిది ఎంత జాగ్రత్తగా చూసుకోవాలండి ఆమెని. అసలు చాలా నాకు బాధ అనిపిస్తుందండి వాళ్ళని చూస్తే. అలా చూసుకోకూడదు. సరే, ఇది మగ్గిపోయిందండి. నేను చట్నీ చేసుకొచ్చిన తర్వాత చూపిస్తాను మీకు.
నిమిషం.
ఇదిగోండి, మిక్సీ పెట్టాను, ఇలా వచ్చింది. ఇప్పుడు పోపు వేద్దాం, సరేనా? గట్టిగా వేసుకుంటాను నేను. ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు ఫస్ట్ ఈ రెండు ఈ రెండు వేసుకుంటే మనకి ఇది కొంచెం దోరగా అయ్యేదాకా ఇవేమో మనకి ఇది అవుతూ ఉంటుంది అన్నమాట, వేగుతూ ఉంటాయి. చిన్నగా వేయట్లేదు, పెద్దగా వేస్తున్నానండి మిరపకాయలు. ఇప్పుడు చిన్నగా వేస్తాను కదా. మెంతులు వేద్దాం, సూపర్గా ఉంటుంది. కొన్నేనండి. ఇవి బాగున్నాయి కదండి. నేను మా పాప తయారు చేసి ఇచ్చింది నాకు, చాలా బాగుంటుంది మమ్మీ.
ఈ ఆఫీస్లో బ్రేక్ టైంలో ఇలాంటివన్నీ తాగుతారనుకుంటా. ఆ బాటిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకొచ్చింది. మెంతులు వేసానండి, ఆవాలు వేసాను. ఇదిగో ఇవి పంట కింద పడితే చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం. మీరు కూడా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది చట్నీ. ఇది మినపప్పు. మినపప్పు ఇన్ని రోజులు వేయలేదు నేను, ఇప్పుడు వేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. ఇలాగే వేసుకోండి. చెప్పాను కదా మర్చిపోతూ ఉంటాను, ఇది ఆ కిచెన్లో పెట్టాను, అలాగే మర్చిపోతూ ఉంటాను. మీరు ఇంగు వేసుకుంటే అది మీ ఇష్టం అండి. నేను వేస్తాను ఒక్కోసారి, ఒక్కోసారి వేయను. మీరు చూస్తున్నారు కదా, కొన్ని పచ్చళ్ళు వేస్తూ ఉంటా, కొన్నిట్లో వేయను, కానీ దీంట్లో వేస్తా. చూడండి చాలా బాగుంది, వేసుకోండి మీరు. నాకు ఇద్దరు బంగారు తల్లిలు వచ్చి నాకు వీడియో తీస్తున్నారండి. నాకెవరు తీసేవాళ్ళు లేరు, చాలా ఇబ్బంది పడుతున్నాను. ఆ బయట నిలబడ్డాను, పాపలు వెళ్తుంటే పిలిచాను అనమాట. పిలిచి కొంచెం వీడియో తీసివ్వండి నాన్న అంటే సరే ఆంటీ అని వచ్చారు, తీస్తున్నారు వాళ్ళు. చూడండి, చెప్పినట్టు ఇలా పిల్లలు వింటే మనకి ఎంత బాగుంటుంది అసలు కదా. ముచ్చటేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ పనులు ఆపుకుని చేయొద్దు నేను. వాళ్ళు ఏ పని మీద వెళ్తున్నారో నాకు తెలియదు, కానీ నేను ఆపేసాను. నా అవసరం కదా, కొంచెం చూద్దామండి, తీస్తారు కదా అని వాళ్ళ పని తిరుగుతుంటే బాగుంటుంది. సరే, పోపు గుమ్మగుమ్మలాడుతుందండి మనకి. కరివేపాకు వేస్తాను, తింటంగా ఉంది కరివేపాకు. స్టవ్ బంద్ చేస్తానండి. చెప్పాను కదా పోపు ఎక్కువ వేస్తాను. అది ఎంత ఉంది చట్నీ, చట్నీ ఎంత ఉందో పోపు అంత ఉంది చూడండి. మీరు కూడా ఇలాగే వేసుకోండి, బాగుంటుంది. ఇంత నూనె ఇంత తినమంటున్నారా అని అంటారేమో, వేసుకోండి చూడండి. ఒక్కసారి ఏం కాదండి, ఒకసారి రెండు సార్లు తింటే, రోజు తింటే పోనీ ఏదో అనుకోవచ్చు. కానీ ఇది గానిగ నూనె అండి నేను వేసేది, అందుకని నాకేం ఇబ్బంది లేదు. మీరు ఖచ్చితంగా వేసుకోండి. గానిగ నూనె అయితే మాత్రం తినొచ్చు, ఆయిల్ తినొచ్చు. ఇంకా మిగతా నూనెలో మనకి నమ్మకం తక్కువ. చూసారా నా చట్నీ ఇలా తయారయ్యింది. ఇప్పుడు మీకు ప్లేటింగ్ పెట్టి చూపిస్తా, రుచి చెప్తా తిని చూడండి. సూపర్గా ఉంది కదండి, చూడండి ఎంత బాగుందో. ఓకే, చూడండి, పోపు పెట్టాను, సూపర్గా ఉంది. మీరు తొందరగా ఇలాగే చేసుకుని తినండి నాలాగా, సరేనా? మిరపకాయ కూడా వేసుకుంటానండి, చాలా రుచిగా ఉంది. ఇది యాపిల్ పచ్చడి తెలుసు కదా, నిమ్మకాయతో. మీ ఇంట్లో యాపిల్ ఉంటే తొందరగా చేయండి. ఇది పచ్చడి చేసుకుని ఇలాగా తినండి. నేను ఇంగు వేయలేదండి, చెప్పాను కదా, ఇంగువ వేస్తే వేసుకోవాలి, లేకపోతే లేదు. నేను వేద్దాం అనుకున్నా, వద్దనుకున్నా మళ్ళీ. యాపిల్ చక్కగా తెలుస్తుందండి యాపిల్ రుచి అని. తర్వాత మేగడగన చట్నీలో మేగడ వేసుకుంటే ఎలా ఉంటుందో, పాల మీద మేగడ అలా ఉందన్నమాట. చాలా సూపర్గా ఉంది, తిని చూడండి, ఖచ్చితంగా చేసుకోండి, తినండి. కామెంట్లో పెట్టండి ఎలా ఉందా అనేది. ఇంకొకటి, లాస్ట్కి మీరు నాకు ఏమి ఇస్తారో తెలుసు కదా మీకు, బూస్ట్, కాఫీ, టీ, హార్లిక్స్, ఈ నాలుగు ఇచ్చేయండి. అలాగే బెల్ కూడా ప్లీజ్.